హాయ్ అండి, నా పేరు కృష్ణవేణి అండి. మీరు అందరూ బాగున్నారండి? మటన్ సండే స్పెషల్గా mutton curry తయారు చేస్తున్నాను. విధానం పదార్థాలు చూడండి. ఉల్లిపాయలు అదిగోండి, మటన్ కోసుకుంటున్నానండి చిన్న ముక్కల కింద. అదిగోండి కోసుకున్నాను. ఇప్పుడు మటన్ ఉడకబెట్టుకోవడానికి మసాలా వేస్తున్నాను. తగినంత మసాలా వేసాను, మూత పెట్టుకున్నాను. తగినంత నీళ్ళు వేసి స్టవ్ వెలిగించుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకుని పెట్టుకున్నాను కదండి. ఉప్పు, కారం, మసాలా, పసుపు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. అవిగోండి ఉల్లిపాయలు కోసుకుంటున్నాను చిన్నగానే. చిన్నగా కోసుకున్నాను కదండి. పచ్చిమిరకాయలు కూడా మసాలాకి సామానాలు అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగీలు, గసగసాలు అవన్నీ వేసుకుని మిక్సీ ఆడుకోవాలండి. మెత్తగానే బాగా మెత్తగా ఆడుకోవాలండి. అవన్నీ వేసుకుని మిక్సీ అదిగోండి మిక్సీ ఆడుతున్నానండి. మిక్సీ ఆడేసుకున్నాను మెత్తగానే, గిన్నెలోకి తీసుకోవాలండి. కొత్తిమీర కోసుకుంటున్నాను చిన్న ముక్కల కింద కోసుకున్నాను కదండి. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి ఆయిల్ వేస్తున్నాను, తగినంత ఆయిల్. ఏ కాగిపోయింది కదండి నూనె. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు దోరగా వేగాలండి. ఉల్లిపాయలు దోరగా వేగిపోయాయి కదండి. ఉప్పు చిటికెడు వేసుకోవాలి ఉల్లిపాయలు వేగడానికి దోరగానే. మటన్ని కుక్కర్లో పెట్టుకుని విజిల్ వేయించుకున్నాం కదండి. విజిల్ తీసేసాను, ఉడికిపోయింది. ఉడికిపోయింది కాబట్టి విజిల్ తీసేసానండి.
అదిగోండి మూత తీసుకున్నాను కదండి, ఉడికిపోయింది. గరిటతో చూసుకుంటున్నాను ఉడికిందో లేదో. అదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయో లేదో చూసుకుంటున్నానండి మూత తీసుకొని. మూత పెట్టుకున్నాను కదా ఇందాక, ఉల్లిపాయలు వేగిపోయండి. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న మటన్ ఉంది కదండి, అది వేసుకోవాలి. అందులోని వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాను కదండి, ఇప్పుడు ఇంకా బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు అండి, రెండు స్పూన్లు ఉప్పు అండి. మీకు సరిపోతే ఉప్పు వేసుకోండి. రెండున్నర కారం అండి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే బాగుంటుందండి. మసాలా తగినంత ముక్కలుగా అవన్నీ పట్టాలి కదండి, మసాలా గట్టాని ఉప్పు కారం అన్నీ బాగా కలుపుకోవాలి. ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, అవి అందులో వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. అవన్నీ ఉడికింది కదండి, కొత్తిమీర వేసుకుంటున్నాను, తగినంత కొత్తిమీర. బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా ఉడకాలి కదండి. అవన్నీ దగ్గరికి అయిపోయింది, కూర రెడీ అండి.